Chevella ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబ సభ్యులు గుండె లవిసేలా రోదిస్తున్నారు. అతివేగం కొంప ముంచేసింది. టిప్పర్ ఓవర్లోడ్ ప్రమాద తీవ్రతను పెంచింది.
నాకు ఒకటే పాప, ఈ టూ ఇయర్స్ చదువుకుంటా మమ్మీ చదివించండి అంటే త్రీ మంత్స్ అయింది గచ్చిబౌలిలో ఐఐఆర్ఎన్ కాలేజ్లో. ఈరోజు నా కూతుర్ని కోల్పోయిన. రోడ్లు నీళ్ళు బాగలేవు, డ్రంక్ అండ్ డ్రైవ్లో డ్రైవింగ్ చేస్తారు, ఎప్పుడు డ్రింకే ఉంటుంది, ఏ కారు కొద్ది గుద్దుతుందో బయటికి వెళ్ళాలంటేనే భయం. కానీ ఈరోజు నా పాపనే కోల్పోయినా.
రోజు రెగ్యులర్ కదా హాస్టల్ అక్కడనే ఫోన్ కొనిచ్చాం. ఫోన్ తీసుకోవడానికి వచ్చింది. రిటర్న్ అయ్యేసరికి రిటర్న్ బస్సులో ఇలా జరిగింది.
అది పిల్ల అదే ధైర్యం చాలా ఉండదమ్మా నాకు. నా బిడ్డ మమ్మీని బుగులు పట్టకమంటుండే. ఇప్పుడు ఎవరి మీద బతకాలి నేను, ఏం చేయాలి ఇప్పుడు, నేను ఎట్లా బతకాలి?
కరాటే నేర్చుకుందా మీ అమ్మాయి?
కరాటే నేర్చింది అమ్మా నా బిడ్డ. జాబ్ కూడా చేస్తుండే, నేర్పనికి పోతుండే అమ్మా. అది ఈ రో ఈ ఏడు పోలేదు, ఈ ఏడు పోతే రాకుండే ఇంటికి, లిస్టులో పేరు రాలేదమ్మా మమ్మీ అనే. లేకుంటే బిడ్డ ఏమో అవసరం లేదు మాకు అన్న.
అతివేగమే కొంప ముంచింది. టిప్పర్ ఓవర్లోడ్ ప్రమాద తీవ్రతను మరింత పెంచింది. బస్సులో ఇరుక్కుపోయిన వారిని బయటకు తీయడానికి ఏకంగా జేసీబీ తీసుకురావాల్సి వచ్చిందంటేనే అక్కడ పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత భీతావహంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు పోలీసులు.
బస్సు వస్తుంది, బస్సు వచ్చే మూమెంట్లో అది సడన్గా వచ్చింది. అది టిప్పర్ ఆపోజిట్లో సడన్గా వచ్చింది.
ఆపోజిట్లో
ఆడ మధ్యన అది గుంతున్నది, రోడ్డు బాగాలేదు, మెయిన్ థింగ్ రోడ్డు బాగాలేదు.
గుంత.
ఆడ గుంతున్నది, ఆడ టర్నింగ్ మెయిన్ పాయింట్ టర్నింగ్, ఆడ మెయిన్ టర్నింగ్ ఇద్దరు చూసుకోలేరు అన్నట్టు. ఈ బస్ డ్రైవర్ చూసుకోలేడు, ఆ టిప్పరు చూసుకోలేడు. అట్లా టిప్పరు వచ్చి సడన్గా అది చేసింది అన్నట్టు.
స్పీడ్ మీద ఎవరున్నారు? బస్సు ఉన్నాడా, టిప్పర్ ఆయన ఉన్నాడా?
టిప్పర్ టిప్పర్ ఉన్నాడు.
ఎంత స్పీడ్లో ఉండొచ్చు ఆయన?
ఎయిట్ ఎయిటీ నైంటీ మీద ఉన్నాడు, నైంటీ మీద ఉన్నాడు. మొత్తము బస్సు మొత్తం మునిగిపోయింది కంకర. ఆ బస్సు గుద్దందడివే, ఆ బస్సుకు లారీ గుద్దందడివే, మొత్తం కంకర మొత్తం టోటల్ మొత్తం నిండిపోయింది. బస్సు మొత్తం కంకర అయిపోయింది మొత్తం.
ఇక్కడ వచ్చే వరకు యాక్సిడెంట్ అయింది. సిచ్యువేషన్ చూస్తే కండిషన్ మనం చేసేటంత లేదు కాబట్టి నెక్స్ట్ నియర్ బై ఊరు ఇంద్రారెడ్డి నగర్ వెళ్ళి జేసీబీ తీసుకొని వచ్చినాం. జేసీబీ తీసుకొని వచ్చి లెఫ్ట్ సైడ్ మన రైట్ సైడ్ నుంచి డోర్స్ మొత్తం తీసేసి ఒక ఒక సిక్స్ ఫైవ్ సిక్స్ నుంచి ఒక టెన్ మెంబర్స్ దగ్గర బయటికి తీసేసినాం. ఈ మిగతా వాళ్ళు ఆ కంకర కింద పడి అప్పటికే డెడ్ అయిపోయారు. ఆ కంకర మెయిన్ కంకర వల్ల చాలామంది చనిపోయినారండి. ఆ కంకరకు ఆడిపోవడం వల్ల అది మనుషులతో కూడా మేము కూడా తీయడానికి పరిస్థితి లేదు కాబట్టి జేసీబీ తీసుకొని వచ్చి కంకర కాకుండా ఉంటే చాలా వరకు ప్రాణ నష్టం తగ్గేది మేడం. ఇంత పెద్ద మొత్తంలో కాకుండా కొంచెం తక్కువ మొత్తంలో ఉండేది.
ప్రధానంగా ఈ ప్రమాదానికి కారణం రోడ్డు రోడ్డు విస్తరణ చేపట్టకపోవడం వల్లనే ఈ రో ఈ ప్రమాదం జరిగింది. ఇక ముందు చాలాసార్లు ఈ రోడ్డు పైన చాలా ప్రమాదాలు జరిగినాయి. కానీ స్థానిక నేతలు మాజీ మంత్రి సబితారెడ్డి కానీ, తర్వాత మాజీ మంత్రి మహేందర్ రెడ్డి కానీ, లోకల్ ఎమ్మెల్యే యాదయ్య కానీ ఎవ్వరు పట్టించుకోలే ఈ రోడ్డు విస్తరణ చేపట్టాలని.
న్యాచురల్ ఆ వెయిట్ చాలా ఉంటుంది, ఆ వెయిట్తో మొమెంటం చాలా ఎక్కువ వస్తుంది మీకు. నార్మల్ ఎంటీ ట్రక్ తగలకుండా చిప్స్తో లోడ్ అయిన ట్రక్ మీద న్యాచురల్ చాలా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
ప్రమాదంపై విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. ఇక్కడ సెంటిమెంట్ తో ఎన్నో ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా చేవెళ్లకు మాత్రం ఏమీ చేయలేదు అంటున్నారు స్థానికులు.